Hello foodies, I'm also foodie. I'm Kavitha. ఇవాల్టి రెసిపీ కాకరకాయ కరివేపాకు కారం. ముందుగా కాకరకాయలను ఇలా కట్ చేసుకొని అందులో ఉన్న గుజ్జు తీసేసి వాష్ చేసుకున్న తర్వాత ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని ఇలా కాసేపు షాలో ఫ్రై చేయాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని ఇలా కాకరకాయలను మొత్తం పూర్తిగా కాలనివ్వాలి. ఇప్పుడు వీటిని పక్కన తీసి పెట్టుకొని అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, అదే స్పూన్తో వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ పెసరపప్పు వేసి కాసేపు వేయించుకొని స్పూన్ జీలకర్ర వేసి అది కూడా వేయించి ఇప్పుడు అందులోనే పచ్చి కరివేపాకు ఒక గుప్పెడు వేసి కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయను కట్ చేసుకొని వాటి ముక్కలు కూడా వేసి ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయ్యాక కాసింత కడిగి పెట్టుకున్న చింతపండును కూడా వేసి ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. అందులోకే ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ అలాగే కారం కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో ఈ మసాలాని ఇలా నింపుకొని కాకరకాయ ముక్కలు అన్నింటిలో ఇలానే ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కాసింత ఆయిల్ వేసి ఇలా ఫిల్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఇలా పరుచుకొని స్టవ్ను సిమ్లోనే ఉంచి కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే మిగిలిపోయిన మసాలాను కూడా వేసి కాసేపు వన్ సైడ్ ఇలా ఫ్రై చేసుకొని తర్వాత టర్న్ చేసి ఇంకొకసారి ఫ్రై చేసి ముక్కలు పూర్తిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులు తిప్పుకొని స్టవ్ను సిమ్లోనే ఉంచి ఇలా కాసేపు ఫ్రై చేసుకొని కాకరకాయలు మొత్తం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను చల్లుకొని ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్తీగా టేస్టీగా కాకరకాయ కరివేపాకు కారం రెడీ. ఈ కర్రీని వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా గిన్నెను ఖాళీ చేయాల్సిందే, టేస్ట్ అలా ఉంటుంది మరి.
ఈసారి మీరు కూడా కాకరకాయ చేసుకునేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఎలా ఉంది? మీకు కూడా నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో కలుద్దాం. అందాక బాయ్ మరి. Thank you for watching.